నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో సాస్వాక్ ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ సాస్వాక్ ఫ్రై చపాతీ లేక కానీ రోటీ లేక కానీ మనం అన్నం తిన్నప్పుడు కానీ చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. మనకు ఒళ్ళు నొప్పులు అట్లాంటివి ఏంటి ఉండవు ఇది చేసుకొని తినడం వల్ల. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. సాస్వాక్ ఫ్రై చేయడానికి నేను ఇక్కడ 2 కట్టల సాస్వాక్ తీసుకొచ్చి అది క్లీన్ చేసుకొని ఒక 4-5 సార్లు బాగా నీట్గా కడుక్కొని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నానండి. సాస్వాక్ అంటే ఏంటో తెలియదు అనుకుంటే ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇట్లుంటుందండి. ఈ ఆకు తింటే నొప్పులకు చాలా మంచిదండి. నొప్పులు కానీ మోకాలు నొప్పులు కానీ ఇట్లాంటివన్నిటివి తగ్గిపోతాయి. నెలకు ఒక్కసారైనా ఈ ఆకు తింటే చాలా చాలా మంచిది. ఇట్లా చేసుకున్న ఈ ఆకుని ఇప్పుడు ఒక బాండి తీసుకొని దాంట్లోకి వేసుకోవాలండి. ఉడికించుకోవాలన్నమాట. బాండీలు వేసుకొని ఉడికించుకోవాలి ఈ ఆకుని. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోవాలండి. ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవాల. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 8 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ ఆకు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. సాసవాకు పొయ్యి మీద పెట్టుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు అలసందలు తీసుకోవాలండి. ఈ అలసందలను ఉడికించుకొని దాంట్లోకి వేసుకోవాలన్నమాట. ఇట్లా వేయడం వల్ల పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ అలసందలు వద్దు అనుకుంటే మీరు కందిపప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చండి. ఒక కప్పు కుక్కర్లోకి వేసుకొని ఒక 2-3 సార్లు కడుక్కోవాలండి. ఇట్లా కడుక్కున్నాక ఇప్పుడు దీంట్లోకి ఇవి మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. అరగంట తర్వాత స్టవ్ పైన పెట్టుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ ఉడికే లోపు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్పు పల్లీలు తీసుకొని ఇవి ఇట్లా వేయించుకొని వేసుకోవాలండి. ఒక ఎల్లుల్లిపాయ గడ్డ మొత్తం తీసుకొని ఇట్లా తొక్క తీసుకొని దాంట్లోకి వేసుకోవాలా. ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. దీంట్లోనే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలా. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా కాకుండా కాస్త బరగ్గా ఆడించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆడించుకోవాలా. ఇప్పుడు ఇది రెడీగా పక్కన పెట్టేసుకోవాలా. హై ఫ్లేమ్లో 8 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇక్కడ నేను ఆకు చూపిస్తున్నాను చూడండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటా అంటే సరిపోతుంది. నీళ్ళు కూడా లేవు చూడండి, ఇమిరిపోయినాయి. ఇప్పుడు ఈ ఆకుని పిండేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాతే పిండేసుకోవాలా.
ఆకంతా కూడా ఇట్లా పిండేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇట్లా పిండేసుకోవడం వల్ల మనకు దీంట్లో ఉండే సారం అంతా ఇట్లా నీళ్ళలో వెళ్ళిపోతుంది అనుకోవద్దండి, అట్లేం పోదండి. ఇది సాస్వాక్ కాబట్టి కొంచెం సేదు వస్తుంది అనమాట. ఇట్లా పిండేసుకోవడం వల్ల మనకు అంత సేదు లేకుండా ఉంటుంది ఆకు. ఆకంతా పిండేసి ప్లేట్లో పెట్టుకున్నాక ఇప్పుడు ఇవి అలసందలు ఉడికినాయో లేదో చూపిస్తానండి. 3 విజిల్ తర్వాత కుక్కర్లో ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూడల్లా. ఒకటి తీసుకొని చూపిస్తా చూడండి. చూడండి, ఇట్లా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో నీళ్ళు ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే ఒక పక్కకు వంపేసి ఈ గింజలు మాత్రమే తీసుకోవాలా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలండి. అదే బాండి ఇప్పుడు దాంట్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ కాస్త వేడైనాక దీంట్లోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. మీరు కావాలంటే దీంట్లో హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. ఆవాలు చిట్పట్లాడాక కొన్ని ఎల్లుల్లిపాయ రెమ్మలు వేసుకోవాలా. ఒక ఉల్లిపాయ అండి, ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలా. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇట్లా కలుపుకుంటా ఈ ఉల్లిపాయ బాగా యాగాలండి. ఉల్లిపాయలు ఇట్లా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి కరివేపాకు వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలా. కరివేపాకు వేసి కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లోకి మనం ఉడికించుకున్న ఈ సాస్వాకు వేసేసేయాలండి. ఇట్లా నలిపేసుకుంటా వేసేసుకోవాలా. సాస్వాకు వేసినాక ఇదంతా కలిసేలాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఈ పోపులో వేయించుకోవాలండి. 2 నిమిషాలు ఇట్లా వేయించుకున్నాక ఈ పోపులో ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కారం పొడి పొడిని వేసేసుకున్నాక మనం ఉడికించుకున్న అలసందలు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి కలుపుకునేటప్పుడు. అంతా కలిసేలాగా ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది స్టవ్ ఆపేసి కిందికి దింపేసుకోవడమే అండి. ఇంతే అండి, రెడీ అయిపోయింది సాస్వాక్ ఫ్రై. చాలా బాగుంటుందండి ఇది. చపాతీలేకి, రోటీలేకి కన్నా మనం అన్నం తినేటప్పుడు కూడా తినచ్చండి. లేదంటే ఇట్లే కూడా పిల్లలకు పెట్టియచ్చు, చాలా మంచిది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you అండి.